అవును.
నీ యొక్క పల్లి పట్ల కుల గోత్ర మాత్రమేమో తెలపగలవా తల్లి?
ఏమి నా యొక్క పల్లి పట్టణం కొలగోతున్న నామాంకితము. అలాగనే విను నాయన.
అలాగనే తెలుపువమ్మా.
అవురా వరే వినరా భారత వీర కుమార, వివరము తెలిపేదు నీకు. దక్షిణ దేశము రామచంద్ర రాజ్యమేలాదాము మేము. దక్షిణ దేశము రామచంద్ర రాజ్యమేలాదాము మేము. మూడు కొండకి నడుము ఉన్నది ముఖ్యమైనది కాదా మాది. నాలుగు కొండకు నడుము ఉన్నది నయమైనది కాదా. ఏడు కొండకి నడుము ఉన్నది ఎక్కువైనది కాదా మాది. 10 కొండకి నడుము ఉన్నది పాత కాదా మాది. రామరులు ఒక్క మంత్రి మంత్రి రామచంద్రి కాదా మాది. నడమున పుట్టిన రాజులుంటారే రామరాజులేరా మంత్రి. నాయన మంత్రి,
అమ్మా,
మాది దక్షిణ దేశము రామచంద్రి.
దక్షిణ దేశము రామచంద్రుడు
ఆ రామచంద్రి ఎట్టిదనగా
వ్యక్తిదనగా
మూడు కొండగడప ముఖ్యమైన కోట,
మూడు కొండలకు నడుమ ముఖ్యమైన కోట,
నాలుగు కొండగడప నయమైన కోట,
నాలుగు కొండలకు నడుమ నయమైన కోట,
ఆరు కొండగడప అందమైన కోట,
ఆరు కొండలకు నడుమ అందమైన కోట,
ఏడు కొండగడప ఎచ్చైన కోట,
ఏడు కొండలకు నడుమ చైను కోట,
10 కొండగడప పాత చెంజి కోట,
10 కొండలకు నడుమ
పాత చెంజి కోట.
పాత చెంజి కోట.
ఎప్పుడు ఏ వేళ రడమ రడమ మా రామచంద్రి.
అయ్యో, ఎప్పుడునా?
అవును బాబు, అవును నాయన.
ఎప్పుడు
ఎప్పుడు ఏ వేళ
ఎప్పుడు అట్లా పోతా అంటే కదా శాంతారాం హాస్పిటల్ చూపించుకోమా.
మరి మరి ఏంద్రా
ఏందో నడుము పోతా అంటే
అలా కాదు నాయన.
పెడతది అట్లే.
అంటే
అబ్బో నేను వేస్తా.
రణము కాదు నాయన.
మరి దాంతో చూసా మా యాకు ఎప్పుడైనా
అయినా ఎప్పుడు ఏ వేళ రణయుద్ధమో రణయుద్ధమో అని పలుకుతున్నారు.
రణ యుద్ధం అన్నమాట.
అవును బాబు, అట్టి రణములో పుట్టిన రామరాజులు ఎవరిని తెలిసి ఉన్నదా?
అలాగనేనమ్మా. ఎవరమ్మా?
అలాగనే తెలుపుతాను వీరు నాయన.
అలాగనే తెలుపవమ్మా.
వరే వినరా భారత వీర కుమార వివరము తెలిపేను నీకు. అతి పాత జింజిలో వెళుతున్నారు పాత పలేగాల వాళ్ళు. భూపతి రాజు భూదేవమ్మ అత్త మామగారు మంత్రి. భూపతి రాజు కొడుకులున్నారే రామరాజు మంత్రి. అరే చూడు చింగోరా తరుణ చింగోరా అన్నల దమ్ములు రామంత్రి. సూర్య సింగోది పేరు చెప్పితే చుక్కల రాలేని మంత్రి. ధరణి సింగోది పేరు చెప్పితే తండ్రి ఊరేని మంత్రి. రక్తపు తీర్థం తీరు కులమున వారు పుట్టినారు మంత్రి. నాయన మంత్రి,
అమ్మా.
భూపతిరాజు భూదేవమ్మ మా అత్త మామగారు.
ఆహా,
అట్టి భూపతిరాజు కుమారుడైన
భూపతిరాజు కుమారులమైనా.
సూర్యసింగరాజు ధరణి సింగరాజు వారిరువురు అన్నా తమ్ముళ్ళు.
ఆహా, చాలా సంతోషమైనమ్మా.
సూర్యసింగరాజు పేరు చెప్పిన సుక్కల జలా జలాని రాలుతున్నాయి.
ఆహా,
ధరణి సింగరాజు పేరు చెప్పిన ఈ దండే కురులు.
అవును, అంతా కోలని కోలని.
అవును బాబు, ఇటువంటి రసపత్రి పన్నీరు కులంలో పుట్టినట్టు వారిరువురు అన్న తమ్ముళ్ళు నాయన.
చాలా సంతోషమైనమ్మా.
మేమెవరో నీకు తెలిసి ఉన్నదా?
అదే కదమ్మా అడుగుతున్నది, మీరెవరు
అలాగనే విను నాయన.
తెలుపమ్మా.
వరే వినరా భారత వీర కుమార వివరము తెలిపే.
అరే రాంబాయమ్మ లక్ష్మీదేవి రామాయమ్మ పేరు చెప్పేది రాజ్యము కదిలేని మంత్రి. లక్ష్మీదేవి పేరు చెప్పేది భూమే గుడిగేని మంత్రి. అరే రచ్చపతి పన్నీరు కులమున మేము పుట్టినామో మంత్రి. సూర్యసింగోని భార్య ఉన్నాను రాంబాయి దేవి నేను. నాయన మంత్రి, రాంబాయమ్మ లక్ష్మీదేవి, మేమిరువురు అక్క చెల్లెళ్ళు.
ఆహా, అవును.
రాంబాయమ్మ పేరు చెప్పిన ఈ రాజ్యమే కదులును.
అవును తల్లి.
లక్ష్మీదేవి పేరు చెప్పిన ఈ భూమే గుడుగును. ఇటువంటి రసపత్రి పన్నీరు కులముల పుట్టినట్టి మేమిరువురు అక్క చెల్లెళ్ళు నాయన.
పుట్టినట్టి చాలా సంతోషం ఆయనమ్మా.
అట్టి సూర్యసింగరాజు భార్య అయినా నా పేరు రాంబాయి దేవిని పలుకుతున్నారు నాయన మహామంత్రి.
రాంబాయి దేవని కనువేనమ్మా.
అవును నాయన. అయినా
10,000 ఉందమ్మా రాంబాయి దేవి.
అయినా ఈ సభామదులకు నన్ను రప్పించిన వారు ఎవరు నాయన?
తెలీదా?
ఎవరు నాయనా?
ఆయన
ఎవరు బాబు?
ఎవరనుకున్నావే, ఎవరనుకున్నావే, ఎవరే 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 నీ మొగుడు? ఇట్లా వాళ్ళ గురువుకే ఎత్తు పొడిచింది అని చెప్పిరంట.
అయినా నాయన మంత్రి,
అమ్మ, నీ ప్రాణేశ్వరుడు సూర్యచంద్రరాజు పిలువనంపినాడు తల్లి.
ఓహో, ఏమి మా పతి అయిన సూర్యసింహ మహారాజు కొలువు కుటుంబలకు రమ్మని ఆజ్ఞాపించిన అన్నమాట.
ఆజ్ఞాపించినాడమ్మా.
నాయన మంత్రి, నా ప్రాణేశ్వరం వద్దకు సమయమున ఆనందముతో ఏకాగ్రతతో తలంటి స్నానము చేసి మన ఇల్లు వాటి శుభ్రపరిచి మన ఇల్లు దేవుడైన పాండురంగ స్వామి పూజలు చేసుకొని తర్వాత బయలుదేరదాం నాయన.
అమ్మా, సమయం పరిచి చేసుకొని అలాగనే తల్లి.